మోడీ కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఖబర్దార్, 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 ఖబర్దార్.
నాయకులు రాహుల్ గాంధీ గారిని బీజేపీ నాయకులు విమర్శించడం ఇది సరైన పద్ధతి కాదు. రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర పాదయాత్ర చేసి పేద ప్రజలు ఈ దేశంలో ఉండొద్దనే ఉద్దేశంతో ప్రతి ఒక్క ఊరు ఊరు గ్రామ గ్రామాన తిరగడం జరిగింది. అది చూసి బీజేపీ నాయకులకు వాళ్లకు మీ తండ్రికి మీ త నానమ్మ పట్టిన గతి పడుతుందని విమర్శించడం ఇది విమర్శించడం ఇది తగిన పద్ధతి కాదు. మీరు ఇలాంటివి మానుకోకుంటే రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ మీకు తగిన బుద్ధి చెప్తుందని ప్రజలు కూడా తగిన బుద్ధి చెప్తారు. రాహుల్ గాంధీ గారి కుటుంబం దేశానికి అంకితమైంది. వాళ్ళకు వాళ్ళు వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ నానమ్మ కానీ వాళ్ళు చేసిన సేవలు ప్రజలందరికీ తెలుసు. వాళ్ళు చేసిన సంక్షేమ పథకాలు ఎన్నో ఉన్నాయి, అవి ప్రజలందరికీ తెలుసు. కావున రానున్న రోజుల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఏదైతే నరేంద్ర మోడీ గారి ఎంపీలు అనేటువంటి వాళ్ళు పార్లమెంట్లో మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.